దేవుని బిడ్డలారా, ఈ దినము ప్రసంగి ఎనిమిది పన్నెండవ వచనాన్ని ధ్యానిద్దాం. ఆయన సన్నిధికి భయపడువారు క్షేమముగా నుందురు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, మన జీవితంలో మన కుటుంబము మనము క్షేమముగా ఉండాలంటే దేవుని సన్నిధికి భయపడాలి. దేవుని సన్నిధికి భయపడి దేవుని యందు భయభక్తులు గలవారుగా మనం ఉన్నట్లయితే మన జీవితం, మన జీవితమే కాదు, మన పిల్లల జీవితం, మన కుటుంబం, మన సహోదరులు అందరూ కూడా దేవుని బిడ్డలారా క్షేమముగా జీవిస్తారు. ఎందుకంటే దేవుని సన్నిధిలోనే మనకు ప్రతి విషయానికి నెమ్మది కలుగుతుంది. ప్రతి విషయము దేవుని సన్నిధికి తీసుకువెళ్ళినప్పుడు ఆయన సన్నిధి నుండే మనం పరిష్కారం పొందుతాం. ఆయన సన్నిధి నుండే మనకు దేవుని బిడ్డలారా ప్రశ్నకు సమాధానం కలుగుతుంది, శ్రమకు విడుదల కలుగుతుంది. నాయన దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలోనే దేవుని బిడ్డలారా దేవుడు మనకు తండ్రి అయి ఉన్నాడు. దేవుడు మనకు అబ్బా ఫాదర్ అయి ఉన్నాడు. ఆయన సన్నిధిలోనే మనకు సమస్త శ్రమలకు, సమస్త మరి బాధలకు పరిష్కారం కలుగుతుంది. అట్టి కృప ప్రతి ఒక్కరికి కలుగునుగాక. ఆమేన్.